ప్రపంచీకరణకు వ్యతిరేకంగా కార్మిక రైతు సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక రైతు సంఘాల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక మూడు చట్టాలను వెంటనే. రద్దు చేయాలి రైతులకు విధించిన నల్ల మూడు చట్టాలను వెంటనే.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతులకు, కార్మిక సోదరులకు అందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్న కామ్రేడ్స్. కామ్రేడ్స్, ఎంతో కాలంగా రైతు కష్టపడి పంట పండిస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రైతులకు గిట్టుబాటు ధర లేకోకుండా మరి దళారుల చేతిలో పెట్టడం సరైనది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతులకు వరి పంట పండించారు ఈ సంవత్సరం, మరి అత్యధికంగా వరి పంట పండింది. పక్క తెలంగాణ రాష్ట్రంలోన ప్రభుత్వం కొనుగోలు చేస్తుంటే మన రాష్ట్రంలో మాత్రము కొనుగోలు చేయకోకుండా నిమ్ముకు నీరెక్కుతున్నట్టు ఉండగా అది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా కనీసము ధర వడ్లకి 5,000 6,000 రూపాయలు క్వింటాల్కి ఉండాల్సిందే పోయి మరి చాలా తక్కువ రేటుకి 2,500, 2,000 ఆ లోపుగా క్వింటాల్కి జరుగుతుంది మన కర్నూలు మన రాష్ట్రంలో. అదేవిధంగా మరి పత్తి చూస్తే పూర్తి స్థాయిలో మరి కేంద్ర ప్రభుత్వం మరి మద్దతు ధర కల్పిస్తారని చెప్పి ఈ రోజు వరకు మద్దతు ధర లేకుండా అది కూడా అంతే ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి. మరి దాంతోపాటు రైతులకు 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి మరి 10 సంవత్సరాలు అవుతుంది. ఆ చట్టాలు ఏ మాత్రము పార్లమెంటులోన పెట్టుకోకుండా మరి ఈ రోజు వరకు పార్లమెంట్ మన జరుగుతుంటే ఏ మాత్రం ఆ బిల్లుని ప్రవేశపెట్టుకోకుండా ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే పార్లమెంట్లోన ఆ నల్ల 3 చట్టాలను రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు మరి మద్దతు ధర కావాలని పంజాబ్, హర్యానా అలా రాష్ట్రాలు మిగతా రాష్ట్రాల నుండి అందరూ పాదయాత్ర చేస్తుంటే ఆ రైతుల పట్ల మరి బాసవాయి విడిపించి మరి లాఠీ చార్జ్ చేయించి అది సరైనది కాదు. ఇప్పటికైనా కానీ రైతుల జోలికి వస్తే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రైతుల బుద్ధి చెప్తారని తెలియజేస్తూ నా పేరు సత్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి సత్య.
ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ విధానం ప్రకారంగానే ఎమ్మిగనూరు సోమప్ప కుడితిలో రైతు కూలీ సంఘం, భారత కార్మిక సంఘాల ఐఎఫ్యు ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి సత్యన్న గారు, అట్లనే ఐఎఫ్యు పట్టణ అధ్యక్షులు బాబు గారు, అట్లనే అటే కార్మిక నాయకులు, యూనియన్ నాయకులు ఉరుకుందన్న, అలాగే రామలింగన్న, మరి ఇక్కడ వచ్చేటువంటి రైతు సంఘాల నాయకులకు, రైతులకు అందరూ కూడా మరి ఐఎఫ్టియు ఐఎఫ్టియు రైతు కూలీ సంఘం తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. కార్మిక కామ్రేడ్, ఈరోజు మరి అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్మికులకు అన్ని రకాలుగా ఆదుకుంటాం, మరి రెగ్యులర్ చేస్తాం, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏది అమలు చేయకుండానే మరి అధికారము కోల్పోవడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి అనేక రకాలుగా కార్మిక సమస్యలను పరిష్కరిస్తాం, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపుతాం, మరి కాంట్రాక్ట్ కార్మికులను, అవుట్సోర్సింగ్ కార్మికులను ఖచ్చితంగా మేము రెగ్యులర్ చేస్తాం, వాళ్ళకు వేతనాలు కూడా పెంచుతాం చెప్పినటువంటి వాగ్దానం చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఏమి తెలియనట్టుగా సమస్యలను పరిష్కరించుకోకుండా అనేక రకాలుగా కార్మికులను వేధిస్తున్నారు. కాబట్టి మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కార్మిక సమస్యలను పరిష్కరించి కార్మికులకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలని కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అట్లనే పారిశుద్ధ కార్మికులను కూడా రెగ్యులర్ చేయాలా, అన్ని ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేసేంత వరకు ఐఎఫ్టియుగా ఖచ్చితంగా ఉద్యమం చేపడతామని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాం. అట్లనే నిన్నగాక మొన్న ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి మళ్ళీ వాళ్ళ కడుపు మరి వాళ్ళ జీతాలు వాళ్ళకి చాలా చాలని జీతాలు తీసుకొని మరి ఉదయంనే లేచి రాత్రి వరకు కూడా మరి పనిలో ఉంటూ వాళ్లకు కనీస వేతనము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వారికి కూడా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని సమ్మె చేస్తే కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నట్టు ఈ కూటమి ప్రభుత్వం వెంటనే మరి ఇంజనీర్ సెక్షన్ వాళ్ళను కూడా రెగ్యులర్ చేసి వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చి వాళ్ళను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కార్మిక సమస్యలను పరిష్కరించేంత వరకు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపేంత వరకు అఖిల భారత రైతు కూలీ సంఘము ఆధ్వర్యంలో, భారత కార్మిక సంఘాల ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ప్రజలను కూడగట్టి, కార్మికులను కూడగట్టి ఈ ప్రభుత్వానికి అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మేము ఉద్యమాలు చేపట్టి కార్మిక హక్కులను కాపాడుకుంటామని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. లేకపోతే వైఎస్ఆర్సీపీకి పట్టిన గతి ఈ కూటమి ప్రభుత్వానికి పడుతుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎస్ బాలరాజు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.